అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం పెనుమాకలో, మంగళగిరి నియోజకవర్గం పెనుమాకలో Chandrababu నాయుడు గారికి లోకేష్ గారికి మధ్య ఒక చిన్న సంభాషణ జరిగింది. ఆ సంభాషణ జరిగే క్రమంలో Chandrababu నాయుడు గారు ఒక మాట అన్నారు. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి Chandrababu ను చూస్తారు, ఇది C point C B N four point O ఇప్పుడు నేను, సో అప్పుడు ఎలా ఉండేవాడినో ఇప్పుడు అలాగే ఉంటాను. అధికారులు కొన్ని కొన్ని విషయాలు మార్చుకోవాలి, ఇప్పుడు ప్రభుత్వం అంతా పాజిటివ్గా ఉంది, మొత్తం పాజిటివ్గా స్పీడ్ పెంచుతాం తప్ప మళ్ళీ రివర్స్ అనేది ఉండదు, తిరోగమనం వెనక్కి వెళ్ళేది ఉండదు. సో అధికారులు సిబ్బంది చాలా విషయాల్లో మారాలి, గతంలో చేసిన తప్పులు దురలవాట్లు వదులుకోవాలి అనేటట్టు వార్నింగ్ ఇచ్చారు, క్లాస్ పీకారు. ఆ అదే వేదిక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అధికారులకు, పోలీసులకి, సిబ్బందికి అందరికీ వార్నింగ్లు ఇచ్చారు, క్లాస్ పీకారు. సో అంటే Chandrababu గారు స్పష్టంగా చెప్పేశారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సీఎంగా ఉంటాను అని. సో ఎందుకు ఆ మాట అన్నారు? Chandrababu నాయుడు గారు అప్పుడు ఎలా ఉండేవాళ్ళు? మొదటిసారి సీఎం అయ్యే నాటికి, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి Chandrababu నాయుడు గారి వయసు బహుశా డెబ్భై డెబ్భై కాదు, ఇప్పుడు డెబ్బై మూడు ఏళ్ళు కదా, ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు. సో అప్పుడు ఆయన వయసు నలభై ఐదు నలభై నాలుగేళ్ళు. సో ఆ రాజకీయం ఆయన అప్పటికే రాజకీయం మొదలుపెట్టి ఓ పద్దెనిమిది ఏళ్ళు అవుద్ది. డెబ్బై ఎనిమిదిలో ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే. ఓ పద్దెనిమిది పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత సీఎం అయ్యే అవకాశం వచ్చింది. వయసు ఏమో నలభై నాలుగు నలభై ఐదేళ్ళు. చాలా స్పీడ్ డెసిషన్స్, మొండి. అప్పటికే ఆయన ఆరితేరిపోయారు రాజకీయంగా నిర్ణయాలు తీసుకోవడంలో. డెసిషన్ మేకింగ్ చాలా మొండి మొండిగా ఉంటారు, చాలా స్పీడ్ డెసిషన్స్ ఉంటాయి. ఇప్పుడంటే Chandrababu గారు వయసు పెరిగి డెసిషన్స్ నిర్ణయ నిర్ణయాల్లో కాస్త స్లో ఉంటుంది, ఆలస్యం ఉంటుంది, నాంచడము చేదస్తం కనిపిస్తుంది. కానీ అప్పుడు అలా ఉండేది కాదు. ఏ నిర్ణయం అయినా సరే స్పాట్లో నిర్ణయం. ఒకటి అన్నారు చెప్పారు అంటే ఇమీడియట్గా అది రేపు పొద్దున కల్లా రెడీగా ఉండాలి. అంత షార్ప్ అండ్ షాకింగ్ డెసిషన్స్ ఉండేవి. ఎందుకంటే దానికి ఆయన ఆయన సీఎం అవ్వక ముందే మంత్రిగా పనిచేశారు. అంటే అడ్మినిస్ట్రేషన్ ఆయనకు తెలుసు, ప్లస్ ఆయన చదువుకున్నది పాలిటిక్స్, ఎకనామిక్స్, దీనికి సంబంధించిన సబ్జెక్ట్స్. అలాగే ఆయన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక గేమ్ ఆడినప్పుడు ఎమ్మెల్యేలందరినీ కాపాడి ఇదంతా చేసింది చేయడం ఆయనకు తెలుసు. అంటే ఆయన రాజకీయంగా పూర్తిగా ముదిరిపోయారు, పరిపాలనా పరంగా కూడా చాలా మెలకువలు తెలుసుకొని సీఎం అయ్యారు. సో అందుకే సీఎం అయిన తర్వాత అధికారుల పట్ల, ఉద్యోగుల పట్ల చాలా కఠినంగా ఉండేవాళ్ళు. రాత్రి అయినా సరే తను ఏదైనా పని చెప్పారు అంటే ఎంత నైట్ అయినా సరే అది చేయాల్సిందే, చేసి ఇంటికి వెళ్ళాలి. ఉద్యోగులకు కూడా చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేవి. తాను పనిచేసేవాళ్ళు, తను ఎంతవరకు పనిచేస్తే అధికారులు సిబ్బంది కూడా అలా పనిచేయాల్సి వచ్చేది. నిద్రపోయేది చాలా తక్కువ Chandrababu గారు.
చాలా తక్కువ, ఒక త్రీ are four hours మాత్రమే పడుకుంటారు. మిగిలిన పని మొన్నే రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా పద్దెనిమిది గంటలు పని చేస్తారని, ఇప్పుడు పద్దెనిమిది గంటలు పని చేస్తున్నారు. ఇంతకుముందు ఇరవై గంటలు పనిచేసేవాడు ఆయన. లేచినప్పటి నుంచి మళ్ళీ పడుకునే వరకు ఆయన తింటూ తింటూ ఫుడ్ తీసుకుంటూ కూడా ఏదో ఒకటి రివ్యూ ఉంటుంది. ఎదురుగా ఏ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ, పోలీసులు కానీ, ఐఏఎస్లు కానీ, లేదా ఇంకే స్టాఫ్ కానీ వాళ్ళతో రివ్యూస్ ఉంటాయి. ఆయన తింటున్నప్పుడు కూడా, లంచ్ చేస్తున్నప్పుడు ఈ టైంలో కూడా రివ్యూస్ ఉంటాయి. ఎదురుగా ఎవరో ఒకరు ఉంటారు, అంతే తప్ప ఆయన తింటున్నారు బయట ఆగండి, లేదా ఆయన పడుకుంటున్నారు బయట ఆగండి అనేది లేదు. అలా ఉండేది కాదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచించడం, ఎప్పుడూ ఏదో ఒక నిర్ణయం చెప్పడం అలాగే ఉండేది. సో అట్లా ఉద్యోగుల పట్ల, అధికారుల పట్ల చాలా మొండిగా ఉండేవాళ్ళు. డెసిషన్స్ కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. అలాగే కరెంటు బిల్లు పెంచడం కానీ, అప్పటి వరకు రేషన్ బియ్యం ఉన్నదాన్ని రేటు పెంచడం కానీ, కిలో బియ్యం అప్పుడు కిలో బియ్యం రెండు రూపాయలు ఉండేది కదా, దాన్ని ఎత్తేసి, అంటే విద్యుత్ ఛార్జీలు పెంచడంలో కానీ, అంటే అలాగే అంటే సంక్షేమాన్ని ఉండాలి, సంక్షేమం ఉండాలి, కొంచెం తగ్గినా పర్లా, కానీ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాజధాని అనేది ఉండాలి, IT రావాలి, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఈ ఈ టైప్లో ఆలోచనలు ఉండేవి. అన్నీ కూడా ఇటువంటి ఆలోచనలు ఉండేవి. లిటరసీ పెరగాలి, ప్రజల్లో చదువుకున్న వాళ్ళు పెరగాలి, జవాబుదారీతనం పెరగాలి, మనం చేసే అందరికీ ఉపయోగపడాలి, ఎంతసేపు అదే వాతావరణంలో అదే కూలి పనులు చేసుకుంటూ ఉండకూడదు అనే టైప్లో ఆలోచనలు ఉండేవి. అందుకు ఆయన అప్పట్లో నైంటీ ఫైవ్లో సీఎం అయిన తర్వాత జన్మభూమి అని, శ్రమదానం అని ఇవన్నీ కూడా తీసుకొచ్చాడు ఆయన. ప్రతి శుక్రవారము ఫ్రైడే, ఎవ్రీ ఫ్రైడే అంటే డ్రై డ్రై డే అనేవాళ్ళు, అంటే వాళ్ళు ఏరియాని క్లీన్ చేసుకునేవాళ్ళు. అలాగే ప్రతి శనివారం శ్రమదానం చేసేవాళ్ళు, స్కూల్స్లోనూ హాస్పిటల్స్లోనూ అక్కడ ఇక్కడ శ్రమదానం చేసేవాళ్ళు స్వచ్ఛందంగా. అలాగే నెలకోసారి జన్మభూమి మీటింగులు జరిగేవి. అంటే అధికారులు డైలీ ఆఫీసుల్లో ఉండాలి, గ్రామ స్థాయి మండల స్థాయి సిబ్బంది డైలీ విలేజ్ల్లో ఉండాలి. ఏ గ్రామం నుంచి ఏ సమస్య వచ్చినా సరే వెంటనే వెళ్ళి పరిష్కరించాలి. సో పంచాయతీ కార్యదర్శి అయినా, వీఆర్ఓ అయినా, పోలీసులైనా, పోలీస్ కానిస్టేబుల్ అయినా, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ప్రజలకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండేలా ఉండాలి. దాంతో ఉద్యోగులు అధికారులు బాగా ఇబ్బంది పడ్డారు. అమ్మో సీఎం గారు బాగా స్ట్రిక్టు, ఆయన ప ఆయన పడుకోడు, మనల్ని పడుకోనివ్వడు, ఆయన పని చేస్తూనే ఉంటాడు, మనల్ని పని చేయనిస్తాడు, మనకు అసలు రెస్ట్ ఉండట్లేదు, ఆయనలాగా మనం పని చేయలేము అని చెప్పి ఉద్యోగులందరూ ఆయన మీద కక్ష కట్టి రెండు వేల నాలుగులో బాగా వ్యతిరేకంగా పనిచేశారు. సో దాంతో చంద్రబాబు గారికి చాలామంది సూచించారు, సార్ మీరు ఉద్యోగుల విషయంలో అధికారుల విషయంలో కొంత మారాలి, అంత మొండితనం పనికిరాదు, కొంచెం వాళ్ళకు కొన్ని కొన్ని విషయాల్లో వెసులుబాట్లు ఇవ్వాలి, వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ స్వేచ్ఛనివ్వాలి, వాళ్ళ పట్ల అంత మొండిగా ఉండకూడదు అని చెప్పేసరికి రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన తర్వాత చంద్రబాబు గారు మారారు. మారి కొన్ని డెసిషన్స్లో కాస్త ఉద్యోగులకు వెసులుబాటు ఇవ్వడం మొదలుపెట్టారు. అధికారుల పట్ల కూడా అంత స్ట్రిక్ట్గా లేరు. హైదరాబాద్ నుంచి ఉన్న ఉద్యోగులను ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి, అక్కడ సచివాలయంలో ఉన్న ఉద్యోగులను ఆంధ్రప్రదేశ్ సచివాలయానికి తీసుకొచ్చి ప్రతి వారం టూ వీక్ ఆఫ్స్ ఇచ్చారు. వాళ్ళు అడగకుండానే టూ వీక్ ఆఫ్స్ ఇచ్చారు. అలాగే వాళ్ళ పదవి విరమణ వయసు పెంచారు. అలాగే పీఆర్సీలు, డిఏలు విషయంలో, ఇతర సౌకర్యాలు కల్పించే విషయంలో కాస్త వాళ్ళకు అనుకూలంగానే వ్యవహరించారు. ఎందుకంటే గతంలో తాను ఓడిపోవడానికి ఉద్యోగులు బాగా వ్యతిరేకంగా పనిచేశారు. మౌత్ టాక్ ఎక్కువైపోయింది, తను మొండని, పని రాక్షసుడని, సో అతను ఆ స్వేచ్ఛ అనేది ఉండదని, ఎప్పుడు పనిచేస్తూనే ఉండాలని, అది బాగా మౌత్ టాక్ ఎక్కువైపోయింది. సో అందుకు అది కొంచెం తగ్గించాలి, తగ్గించుకోవాలి, ఫ్రెండ్లీ సీఎంగా ఉండాలి, అధికారులతోనూ ఉద్యోగులతోనూ ఫ్రెండ్లీ సీఎంగా ఉండాలి, మనం మాట్లాడుకొని పని చేసుకుందాము, మీరు పని చేయండి నేను పని చేస్తా, కలిసి మాట్లాడుకో అనేటట్టు పనిచేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అయినా సరే రివర్స్ డెసిషన్ వచ్చింది, అయినా సరే తీర్పు వ్యతిరేకమే వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగులందరూ రివర్సే వేశారు. అంటే అక్కడ రెండు వేల నాలుగుకు ముందు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్న ఉద్యోగులు అధికారులు వ్యతిరేకంగా ఓట్లు వేశారు. రెండు వేల పద్నాలుగులో సీఎం అయ్యి ఉద్యోగులకు పూర్తి అనుకూల నిర్ణయం తీసుకున్న వాళ్ళకు ఫ్రెండ్లీ సీఎంగా ఉన్న ఉద్యోగులు అధికారులు వ్యతిరేకంగానే పనిచేశారు. సో వాళ్ళకి ఎలా ఉంటే కరెక్ట్ అనేది ఇప్పుడు చంద్రబాబు గారికి అర్థమైంది. అందుకే ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాటి సీఎంగానే ఉంటాను, అలాగని మరీ అంత మొండిగా ఉండను, అంత పట్టుదల మీద ఉండను, కానీ వదిలిపెట్టను, మీ మమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను అని ఒక చిన్నపాటి వార్నింగ్ ఇచ్చారనమాట. సో ఒకవేళ నిజంగా చంద్రబాబు గారు నైన్టీన్ నైంటీ ఫైవ్ లాంటి సీఎంఏ అయితే డెసిషన్స్ స్పీడ్గా ఉంటాయి, ఉరుకులు పరుగులు ఉంటుంది, ఉద్యోగులకు ప్రశాంతత ఉండదు, ఆఫీసుల్లో ఎప్పుడు పడితే అప్పుడు ఆఫీసుల్లో అందుబాటులో ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. అలాగే రోడ్డు ఎక్కుదామన్నా అది చేద్దామన్నా ఇది చేద్దామన్నా కుదరదు, చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఒప్పుకోలేరు. అందుకని నైంటీ ఫైవ్ నాటి సీఎంకి రెండు వేల పద్నాలుగు నాటి సీఎంకి కాస్త ఫ్లెక్సిబుల్గా, రెండు వేల పద్నాలుగులో పూర్తిగా కంప్లీట్ ఫ్లెక్సిబుల్గా ఉన్నారు, తొంభై ఐదులో బాగా మొండిగా ఉన్నారు. సో ఇప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా వయా మీడియాగా ఉండాలి అనేది ఇప్పుడు డిసైడ్ అయ్యారు. అందుకే కొత్త చంద్రబాబును చూస్తారు, కొత్త చంద్రబాబును చూస్తారు అని చెప్తున్నారు. అలాగే పార్టీపరమైన నిర్ణయాల్లో కూడా, కార్యకర్తలకు ప్రయారిటీ ఇచ్చే అంశంలో కూడా, పార్టీ ప్రభుత్వ విధానాల్లో పార్టీ ప్రయోజనాలను ఆశించి చేసే వ్యవహారాల్లో కూడా ఉంటాయి, వయా మీడియా డెసిషన్సే ఉంటాయి. Thank you.